డాక్టర్ గారు, మరి హిస్టెక్టమీ సమస్య ఎంతైతే ఆడవాళ్ళని బాధిస్తుందో, పీసీఓడి లాంటి సమస్యలు మగవాళ్ళని మధ్యకాలంలో టెస్టోస్టిరాన్ లెవెల్ సమస్య అనేది బాగా బాధిస్తుంది.
అవునమ్మా.
ఇది తక్కువ ఎక్కువ అవడం వల్ల హార్మోనల్ సమస్యలు లేదంటే ఇన్ఫర్టిలిటీ లాంటి సమస్యలు కూడా వస్తున్నాయి. కాబట్టి మగవాళ్ళలో ముఖ్యంగా టెస్టోస్టిరాన్ లెవెల్స్ పెరగాలంటే ఏ చిట్కా పాటిస్తే బాగుంటుందో చూద్దామా?
అవునమ్మా. సహజంగా ఈ టెస్టోస్టిరాన్ ప్రొడక్షన్కి జింక్ ఎక్కువ కావాలి, ఒమేగా 3 ఫ్యాట్ చాలా ఎక్కువ కావాలి. మగవారికి వృషణాల్లో ఉండే లేడిగ్ సెల్స్ ఆ టెస్టోస్టిరాన్ ప్రొడక్షన్ పెంచడానికి బాగా జింక్ ఎక్కువ ఉండే నువ్వులు మరియు గుమ్మడి గింజల పప్పు.
ఓకే.
గుమ్మడి గింజల పప్పులు అయితే ప్రోటీన్ 30% ఉంటుంది. ప్రోటీన్ కూడా టెస్టోస్టిరాన్ హార్మోన్ ప్రొడక్షన్ కావాలి జింక్తో పాటు. అందుకని నువ్వులు ఈ రెండు కాంబినేషన్, ఒమేగా 3 ఫ్యాట్ ఎక్కువ ఉండే బాదం పప్పులు మరియు చియా సీడ్స్.
ఓకే.
ప్రోటీన్ మరియు ఒమేగా ఫ్యాట్ రెండు ఎక్కువ ఉంటాయి. చియా సీడ్స్లో 18 గ్రాములు ఒమేగా 3 ఫ్యాట్ ఉంటుంది. బాదం పప్పులో దగ్గర దగ్గర 23-24% వరకు ప్రోటీన్ ఉంటుంది. అందుకని 4 పప్పులు, గుమ్మడి గింజలు, అటు నువ్వులు, ఒమేగా ఫ్యాట్ ఎక్కువ ఉండే చియా సీడ్స్, బాదం పప్పులు, ఈ 4 పప్పులు నానబెట్టుకుని రోజు సాయంకాల పూట ఆహారంలో అన్ని నట్స్ తినేసేసి ఫ్రూట్స్ తినేస్తే వీళ్ళకి మగవారి హార్మోన్ టెస్టోస్టిరాన్ బాగా పెరుగుతుంది అన్నమాట.
ఉత్పత్తి అవుతుంది.
కొంతమంది ఒబిసిటీ వల్ల ఈ టెస్టోస్టిరాన్ తగ్గిపోతూ ఉంటుంది, వాళ్ళలో ఈస్ట్రోజన్ ప్రొడక్షన్ ఎక్కువైపోతూ ఉంటుంది.
అవును,
అందుకని అలాంటిది కొంచెం ఒబిసిటీ తగ్గడానికి మధ్యాహ్నం అన్నం మానేసి పుల్కా పెట్టుకుని కూరలు ఎక్కువగా తింటుంటే ఒబిసిటీ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
డిన్నర్ ఇలాంటివి తీసుకోవాలి. దీనితో పాటు బ్రెజిల్ నట్ వీళ్ళకి కొంత మంచిదే, నట్స్లో కూడా తినగలిగితే సిలీనియం బాగా రిచ్గా ఉంటుందన్నమాట బ్రెజిల్ నట్లు. ఇది కూడా మగవారికి హార్మోన్ బాగా పెరగటానికి, సంతానం కూడా మంచిగా కలగటానికి కూడా ఇది బాగా హెల్ప్ చేస్తుంది అన్నమాట.
ఓకే.
టెస్టోస్టిరాన్ తగ్గితే వాళ్ళకి సంసారిక పరంగా చాలామంది అసౌకర్యానికి గురవుతూ ఉంటారు. దానికి దానిమ్మ జ్యూసు పెట్టింది పేరని సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. 200 ml దానిమ్మ జ్యూస్ ఉదయము, 200 ml దానిమ్మ జ్యూస్ సాయంకాలం, రోజుకు 2 సార్లు కనుక ఇస్తే 2 వారాల్లోనే అంగస్తంభన సమస్య తగ్గుతున్నది.
తగ్గుతుంది.
మగవారికి టెస్టోస్టెరోన్ హార్మోన్ ప్రొడక్షన్ 2-3 వారాల్లోనే ఇంప్రూవ్ అయిపోతున్నది బాగా అని ప్రూవ్ అయింది సైంటిఫిక్గా కూడా.
ఓకే.
అందుకని దానిమ్మ జ్యూస్ ఈవినింగ్ నట్స్ తినటానికి గంట ముందు దానిమ్మ జ్యూస్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఎప్పుడైనా గంట ముందు దానిమ్మ జ్యూస్ కనుక తీసుకుంటే ఈ మార్పులు చేస్తే మగవారికి టెస్టోస్టెరోన్ హార్మోన్ బాగా పెరుగుతుంది.